అందరికీ నమస్కారం. అయితే మన దేశంలో ఇప్పుడు ఒక ట్రెండ్ ఫాలో ఫ్లో అవుతూ ఉంది ఏంటంటే హిందుత్వ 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 అని రకరకాల జనాలు రకరకాల విధాలుగా అంటూ ఉన్నారన్నమాట. అంటే హిందువులందరం గొప్పవాళ్ళము, భారతీయులందరం గొప్పవాళ్ళము, భారతీయత హిందుత్వ అని. అయితే నేను హిందుత్వ గురించి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, ఫస్ట్ క్లారిటీ ఉండాలి జనాలకు, హిందుత్వ అంటే ఏంది, అసలు హిందూ జీవన విధానం అంటే ఏంది, భారతీయ జీవన విధానం అంటే ఏంది అనేది. అయితే మనం ముఖ్యంగా మూడు జీవన విధానాలు మన భారతదేశంలో మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియబుల్ థింగ్స్లా ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యంగా మన భారతదేశాన్ని మూడు రకాల రాజకీయ వ్యవస్థలు, రాజరిక వ్యవస్థలు ఏలినాయి అన్నమాట. మనందరికీ తెలుసు అది, చరిత్ర తెలుసుకున్న వారు, స్కూల్ లెవెల్లో హిస్టరీ చదువుకున్న వాళ్ళందరికీ కూడా తెలుసు అది సోషల్లో. అదేంటంటే ఒకటేమో మన హిందూ జీవన విధానం, హిందూ రాజకీయ వ్యవస్థ, రాజరిక వ్యవస్థ, తర్వాత మొఘలాయిల రాజకీయ వ్యవస్థ, తర్వాత ఆంగ్లేయుల రాజకీయ వ్యవస్థ. మరి హిందూ రాజకీయ వ్యవస్థ ఏ విధంగా ఉండి, హిందూ రాజరిక వ్యవస్థ ఏ విధంగా ఉండాయి అనేది నేను చివరిలో చెప్తా, ఎందుకంటే అది మనది కాబట్టి, మన భారతీయ జీవన విధానం కాబట్టి, మన హిందూ జీవన విధానం కాబట్టి. మరి మొఘలాయిల జీవన విధానం, మొఘలాయిల రాజకీయ వ్యవస్థ, మొఘలాయిల రాజరిక వ్యవస్థ ఏ విధంగా ఉండే అంటే, మొఘలాయిలు ఏంటంటే దురాక్రమణదారులు, క్రూరులు, హింసాకాండ క్రియేట్ చేసిన వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక రకమైన భుజబలంతో, ఒక రకమైన రాక్షస విధానంలాగా ఉండే శక్తితోని, ఒక రకమైన గుంపుతోని మూకుమ్మడి అటాక్ చేయడం, అక్కడున్న రాజును చంపేయడం, అక్కడున్న స్త్రీలను చెరబట్టడం, అక్కడున్న రాజ్యాన్ని ఆక్రమించడం, వాళ్ళకి నచ్చిన విధంగా ఒక రాక్షసానందం క్రియేట్ చేయడం, ఎన్నో అఘాయిత్యాలు, మారణ హోమాలు ఇవన్నీ చేయడం అన్నమాట. సో అక్కడున్న సంపదను ఆక్రమించడం, అక్కడున్న వ్యవస్థను చిన్న భిన్నం చేయడం, నాశనం చేయడం, విరగొట్టడం, పలగొట్టడం, చంపేయడం, ఇది వాళ్ళ జీవన విధానం. అంటే రాక్షస బలం, భుజబలం, కండబలం, అదొక రకమైన రాక్షస శక్తి అన్నమాట. సో అట్లా ఉండేదాన్ని ఏంటంటామంటే మనం మొఘలాయిల రాజకీయ ఆర్ రాజరిక వ్యవస్థ. మరి ఆంగ్లేయుల రాజకీయ వ్యవస్థ ఏ విధంగా ఉండే అంటే, వాళ్ళు మంచి మార్కెటింగ్ స్టంట్స్ ప్లే చేయడం, మెల్లమెల్ల వాళ్ళ ప్రొడక్ట్స్ని ఇక్కడ అమ్మడం, అంటే బిజినెస్తో చిన్న బిజినెస్తో స్టార్ట్ చేయడం, తర్వాత బిజినెస్ని పెద్ద చేసుకోవడం, లాభసాటి చేసుకోవడం, వాళ్ళ కంపెనీని ఎస్టాబ్లిష్ చేయడం, తర్వాత మన దేశంలో రాజకీయ వ్యవస్థను వాళ్ళ హస్తగతం చేసుకోవడం. అంటే marketing stunt, business, establish of establishment of the kingdom. So ఆ విధంగా వాళ్ళు ఎక్స్ప్లాయిటేషన్ అనేది చేసిండ్రు అనమాట. అంటే ఎక్స్ప్లాయిటింగ్ మనీ. అంటే వాళ్ళు మనీ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఎక్స్ప్లాయిటేషన్ చేస్తారన్నమాట. మరి మన హిందూ రాజరిక వ్యవస్థ, మన భారతీయ రాజకీయ రాజరిక వ్యవస్థ ఏ విధంగా ఉండే అని అంటే, మన హిందూ భారతీయ రాజకీయ వ్యవస్థ ఏ విధంగా ఉండే అంటే, ఇక్కడ మనుషులందరూ కూడా కలిసికట్టుగా మూకుమ్మడిగా జీవన ప్రమాణాలు పెంచుకోవడం కోసం, జీవితాలు బాగు చేయడం కోసం, జీవితాలు బాగుండడం కోసం మన ప్రజలు ఒకరికొకరు మమేకమై సహకరించుకుంటూ సహకార జీవన విధానాన్ని ముందుకు సాగించుకుంటూ వెళ్ళేవాళ్ళు. దాంట్లో ఎవరైతే అత్యంత జనరంజకంగా ఉండే వ్యక్తి ఉంటారో ఆయన ఒక రాజుగా కీర్తించబడుతుండే, రాజుగా ట్రీట్ చేయబడుతుండే. అంతేగాని వాళ్ళు ఏదో భుజబలం కండబలంతో మంది మీద రాక్షసానందం రాక్షసులాగా అటాక్ చేయడం, లేకపోతే డబ్బును ఎక్స్ప్లాయిట్ చేయడం, దోసుక తినడం, డబ్బంతా నాకే కావాలని హస్తగతం చేసుకోవడం, దోపిడీ చేసుకొని తీసుకొని పోవడం అటువంటివి కాదు. సో అయితే ఇప్పుడు మనము గుర్తించదగ్గ విషయం ఏంటంటే, అతి ముఖ్య విషయం ఏంటంటే, ఎవరైతే మనం హిందువులము భారతీయులు అని గొప్పగా చెప్పుకుంటున్నారో వాళ్ళలో చాలామంది కూడా ఒకప్పుడు వాళ్ళకు మొఘలాయులకు, మొఘలాయుల రాజులకు, మొఘలాయులకు, అదేవిధంగా ఇంగ్లీష్ రాజులకు, ఇంగ్లీ ఆంగ్లేయులకు, వ్యాపారవేత్తలకు వాళ్ళకు ఊడిగం చేసిన వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా అప్పుడున్న కొందరు వ్యాపారస్తులు కానీ, అప్పుడున్న కొందరు రాజకీయ వ్యవస్థలో ఉన్న వాళ్ళు కానీ, అక్కడ ఉండే కొంచెం ఆస్థాన ఉద్యోగులు కానీ అట్లా. సో అటువంటి లక్షణాలు మన దేశంలో కూడా చాలా వచ్చినాయి. అయితే మనము నిజమైన హిందువా కాదా, నిజమైన భారతీయత మన లోపల ఉందా లేదా అని తెలుసుకోవాలంటే ఏం చేయాలంటే, మన లోపల ఉన్న లక్షణాలు మనమే బేరీ చేసుకోవాలి. ఏంటంటే మన లోపల ఒక కండబలం చూసుకొని, గుండె బలం చూసుకొని వేరేటోని అటాక్ చేసి నాశనం చేసి చంపి నేను బాగుపడతా అనే గుండా లక్షణాలు ఉంటే అవి మొఘలాయ లక్షణాలని మనం, అంటే వాళ్ళు అటువంటి ఆలోచన విధానానికి, అటువంటి జీవన విధానానికి చెందిన వాళ్ళని మనం అర్థం చేసుకోవాలి. కొందరు డబ్బును చూసుకొని డబ్బు సంపాదించాలి సంపాదించాలి సంపాదించాలని చెప్పేసి అడ్డమైన మార్కెటింగ్లు చేసి డబ్బును సంపాదించి ఎక్స్ప్లాయిట్ చేసి ఆ డబ్బు బేస్గా వాళ్ళు రాజకీయంలో ఎస్టాబ్లిష్ అవుదామని చూస్తూ ఉంటారు, ఎస్టాబ్లిష్ అవుతూ ఉంటారు. జనాల నుంచి డబ్బును ఎట్లా రాబట్టుకోవాలి, ఇంకా ఇంకా బాగా ఏ విధంగా సంపాదించాలని ఆలోచిస్తూ దానికి సంబంధించిన మార్కెటింగ్ చేస్తూ రాజకీయ వ్యవస్థలో ముందుకు వెళ్తూ ఉంటారు. వాళ్ళను వాళ్ళ జీవన విధానం ఏంటంటే ఆంగ్లేయ జీవన విధానం, అంటే వాళ్ళు ఆంగ్లేయులకు చెందిన వాళ్ళని మనం అనుకోవాలి. మరి అసలైన హిందువులు, అసలైన భారతీయులు ఎవరు అంటే సహజీవనానికి ఇంట్రెస్ట్ ఇచ్చేవాళ్ళు, అంటే సహకార పరస్పర సహకార పద్ధతి. అందరూ కూడా అన్నదమ్ముల్లాగా కలిసి ఉండాలి, వీలైనంత మంచి మంచి పని చేయాలి, కష్టపడి పని చేయాలి, ఒకరికొకరికి ఉపయోగించుకుంటూ ఒకరికొచ్చే మంచి ఆలోచన, అందరూ కూడా బాగుండాలనే ఆలోచన ఉండాలి.
తర్వాత నేను వ్యక్తిగతంగా కూడా బాగుండాలనే ఆలోచన ఉండాలి. ఏదో ఒక నైపుణ్యం నేర్చుకోవాలి, పని చేయాలి, ఆ పనిని కలిసికట్టుగా చేయాలి, కలిసికట్టుగా చేసి ఉత్పత్తులు సేవలు పెంచాలి. మానవులందరూ కూడా హాయిగా బ్రహ్మాండంగా బతికే విధంగా కలిసికట్టుగా నైపుణ్యాలు నేర్చుకుంటూ పని చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. ఆ విధంగా వాళ్ళు ఆనందపడుతూ ఆ జీవన విధానాన్ని కొనసాగిస్తూ ఉండాలి, ఒక ఫ్లో లాగా ముందుకు వెళ్తూ ఉండాలి. ఆ క్రమంలో ఎవరైతే జనరంజకంగా ఉంటారో ఆయన ఒక రెస్పాన్సిబుల్ పర్సన్గా, ఒక బాధ్యతాయుతమైన ప్రభువుగా, వ్యక్తిగా, ఒక రాజుగా తీసుకుంటారు వాళ్ళు. సో ఇప్పుడు మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, వ్యక్తిగతంగా ఒక్కొక్కరు కొన్ని కొందరు కొందరు కొన్ని కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలు మీ మీరే బేరీజు చేసుకోవాలి, మనందరం బేరీజు చేసుకోవాలి. మరి నా లోపట నిజమైన హిందూ భారతీయ లక్షణాలు ఉన్నాయా, లేకపోతే ఆ మొఘలాయిల క్రూరమైన లక్షణాలు ఉన్నాయా, లేకపోతే ఆంగ్లేయుల కుతంత్రపు దోపిడీ లక్షణాలు ఉన్నాయా, లేకపోతే నేను నిజమైన హిందూ భారతీయ లక్షణాలు ఉన్నాయా అని బేరీజు చేసుకోవాలి. మనం భారతదేశంలో ఉన్నాం కాబట్టి, మనందరం భారతీయులం కాబట్టి, ఇది హిందుస్థాన్ కాబట్టి, మనందరం హిందువులం కాబట్టి, మనందరం కూడా వ్యక్తిగతంగా బాగుంటూ అందరూ బాగుండాలనే ఆలోచనతోని అందరికి ఉపయోగపడే మంచి నైపుణ్యాలు, మనకు వీలైన ఇష్ట ఇష్టమున్న నైపుణ్యాలు నేర్చుకుంటూ మనం పనిచేస్తూ కలిసికట్టుగా పనిచేస్తూ ముందుకు వెళ్తూ భారతదేశాన్ని ప్రపంచంలో ఒక అభివృద్ధి చెందిన అత్యున్నతమైన అత్యద్భుతమైన ప్రపంచానికి ఒక మార్గదర్శనం చేసే విధంగా మనం జీవించేటట్టు ఉంటేనే అప్పుడు మనం హిందువులుగా నిజమైన భారతీయులుగా ఉన్నామని అర్థం. కాబట్టి మనందరం హిందువులుగా నిజమైన భారతీయులుగా ఉండాలని నేను ఆకాంక్షిస్తున్నా. జై హింద్.